తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక చక్కటి వార్త. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మీరందరూ ఎంతో ఆదరాభిమానాలతో ఈ యొక్క రాశి ఫలాలకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని మీరు చక్కగా సహకరిస్తూ వస్తున్నారు, వీక్షిస్తూ మీ యొక్క చక్కటి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. అయితే కామెంట్స్ రూపంలో మనకు కొన్ని విషయాలు వాళ్ళు తెలియచేయడం జరిగింది. ఎందుకంటే మేము పుట్టిన డేట్ ప్రకారం కూడా చూసుకుంటున్నాము కాబట్టి మేము పుట్టినటువంటి డేట్ అనేటువంటి దాని ప్రకారం కూడా మేము ఎలా చూసుకోవాలి, ఏ రాశి ప్రకారం మేము ముందుకు వెళ్ళాలి అని మాకు నక్షత్రాలు తెలియవు, డేట్స్ మాత్రమే తెలుసు, సంవత్సరాలు తెలియవు అని చెప్తున్నారు. కాబట్టి వీళ్ళందరి యొక్క మనోభావాల్ని దృష్టిలో పెట్టుకొని ఒక మంత్లో ఏ డేట్ నుంచి ఏ డేటు వరకు కూడా ఉన్నప్పుడు, పుట్టినప్పుడు జన్మిస్తే ఏ రాశికి సంబంధించి ఉంటుందో ప్రస్తుత నవీన కాలానికి ఈ యొక్క సంచార ప్రభావాన్ని గణనలో తీసుకొని తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి చక్కగా మీకు నక్షత్రము రాశి కనుక తెలిసినట్లయితే వాటి ప్రకారం ఆ రాశి ప్రకారం మీరు వెళ్ళండి. మాకు నక్షత్రము రాశివి తెలియదండి, కానీ మా పుట్టిన డేట్ ఒక్కటే తెలుసు, దాని ప్రకారం మేము చూసుకొని వెళ్తున్నామంటే ఇప్పుడు నవీకరించి ఆ యొక్క పుట్టిన డేట్ ప్రకారం కూడా మనం రాశి ఫలాలకు సంబంధించినటువంటి వివరాలు తెలియజేస్తున్నాం. ఇక ఈ సంవత్సరం అనగా ఆగస్టు నెల 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలియజేసుకుందాం. ఇక గురువు మిథున రాశిలో 20వ తారీఖు వరకు శుక్రుడు మిథున రాశిలో, 21వ తారీఖు నుంచి శుక్రుడు కర్కాటక రాశిలో సంచారం, బుధుడు 31వ తారీఖు వరకు కూడా ఈ యొక్క సంబంధించినటువంటి కర్కాటక రాశిలోని సంచారం చేస్తున్నాడు. ఇక 17వ తారీఖు నుంచి రవి మీకు సింహరాశిలో, కేతువు సింహరాశిలో, అలాగే కుజుడు కూడా 31 వరకు కన్యారాశిలో, రాహువు కుంభరాశిలో, అలాగే శని వక్రీకరించి మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా 12 రాశుల వారికి సంబంధించినటువంటి ఫలితాల గురించి మనం క్లుప్తంగా, అంటే ఏ ఏ రోజుల్లో ఎలా ఉండబోతుంది, ఆదాయ వ్యయాలు, మంచి చెడు, మానసిక సంతోషము, ఆందోళన, ఇలాంటి వివరాలు మరియు గ్రహ సంచారాలు అనగా గ్రహాలు మారినటువంటి కారణం చేత ఎటువంటి యోగాలు అవయోగాలు కలుగుతాయనే విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. 16 ఆగస్టు నుంచి 31 ఆగస్టు వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే జూన్ 21వ తారీఖు నుంచి జూలై 20వ తారీఖు మధ్యలో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా మిథున రాశిలోకి వర్తిస్తారు. మిథున రాశి వారికి చెందిన వారిగా చెబుతారు. కాబట్టి ఈ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళకు కూడా ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం గురించి మనం క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక రాశిలోనే గురువు శుక్రుని యొక్క సంచార ప్రభావం, ఈ రెండు శుభగ్రహాలు రాశిలో ఉన్నటువంటి కారణం చేత అనుకూలమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. మీ యొక్క మనోరథం ఈ యొక్క నెలలో నెరవేరబోతుంది. అంతేకాకుండా మీకు అనూహ్యముగా మీకు కొన్ని మంచి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి అంది వచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకోండి. అలాగే ఈ సంబంధించినటువంటి అనగా పెద్దలని గౌరవించడం, గురువులని, పీఠాధిపతులని, మఠాధిపతులని గౌరవించడం చేసుకోండి. ఎందుకనంటే గురునింద అనేటువంటిది పనికిరాదు. తత్కారణం చేత ప్రధానంగా ఇప్పటికే ధనపరమైనటువంటి నష్టాలు చూస్తూ ఉండి ఇంకా హీనమైనటువంటి స్థితిలోకి చేరుకుంటారు ధనపరంగా. కాబట్టి మీ యొక్క వాక్కుని అదుపులో పెట్టుకొని గౌరవ మర్యాదలతో వ్యవహరించే ప్రయత్నం చేయండి. ఇక 21వ తారీఖు నుంచి శుక్రుడు సంచారం చేస్తున్నటువంటి కారణం చేత కుటుంబంలో గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు, విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారని చెప్పవచ్చు. బుధుడు కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత వ్యాపార లావాదేవీలు జరిపినప్పుడు ఆశించిన దానికంటే ఎక్కువగా ధన లాభం అనేటువంటిది కలుగుతుంది. కుటుంబ పరంగా సౌఖ్యము కలుగుతుంది. అన్ని విధాలుగా చక్కగా విందులు వినోదాల్లో కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. మరీ ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి రాని బాకీలు కూడా వసూలు అవుతాయని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారికి 17వ తారీఖు నుంచి సంపూర్ణముగా యోగంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి చక్కగా మార్పు అనేటువంటిది ఉంటుంది. ఈ యొక్క నెలలో ఏదైనా కానీ వేరే ఉద్యోగంలో మారాలి, వేరే కంపెనీకి మారాలి అనుకునేటువంటి వాళ్ళకి మంచి సదవకాశంగా చెప్పొచ్చు. నిరుద్యోగస్తులు శుభవార్త వింటారు, మంచి ఉద్యోగం లభించి తీరుతుంది. ఇక కుజుని యొక్క ప్రభావమే కాస్త ఇబ్బందికర పరిస్థితులు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఈ కుజుడు అర్ధాష్టమ కుజ ప్రభావం చేత కొంత ఆందోళనతో కూడుకున్నటువంటి, అవమానాలతో కూడుకున్నటువంటి ఇబ్బందులు మీరు ఎదుర్కోక తప్పదు. ఇక నవమ రాహువు ప్రభావము సాధారణమైనటువంటి ఫలితాలు అనేటువంటివి ఉంటాయి. ఇక శని వక్రీకరించి దశమ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఈ యొక్క శనిగ్రహ సంచార ప్రభావంలో కలుగుతాయి. విశేషించి ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప మంచి ఫలితాలను పొందలేరు. అడ్డంకులు అనేటువంటివి ఉంటాయి. కానీ విద్యాస్థానాధిపతి శుభగ్రహంలో ఉండడం వల్ల చక్కగా విదేశీ యానము, విదేశీ విద్యకి అనుకూలంగా ఉండేటువంటి అవకాశము గోచరమవుతుంది. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి యువతి యువకులకి వివాహ సంబంధాలు నిశ్చయమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నాలు చేయండి, మంచి సంబంధాలు కుదురుతాయి. అలాగే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి సంతానాన్ని గురించి ఎదురు చూసేటువంటి వ్యక్తులకి ఇది చాలా శుభకరమైనటువంటి సమయం. సంతానవంతులు అవుతారు. ఆల్రెడీ గర్భము ధరించినటువంటి మహిళలకి చక్కటి సత్సంతాన వార్త వింటారు అని చెప్పొచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే అధికమైనటువంటి శుభ ఫలితాలు, ఒక కుజగ్రహ ప్రభావం అనుకూలంగా లేదు, కానీ మిగతా అన్ని గ్రహాల ప్రభావం అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత మీరు అనుకున్న దాంట్లో ముందుకు దూసుకుపోతారని చెప్పడంలో సందేహం లేదు. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి కోల్పోయిన చోటనే మళ్ళీ తిరిగి గౌరవ మర్యాదలు పొందగలుగుతారు. అలాగే మీరు ఏ ఉద్దేశంతోనైతే మీరు సంకల్పం చేసుకుంటారో ఆ సంకల్పం నెరవేర్చుకునే దిశగా మీకు అడుగులు ముందుకు పడతాయి. మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని ఆదరాభిమానాలతో ముంచెత్తుతారు. అలాగే బయట మంచి చక్కటి గౌరవం లభిస్తుంది. రాని బాకీలు వసూలు అవుతాయి. చక్కగా బాధ్యతలను నిర్వర్తించుకోగలుగుతారు. గతంలో కంటే ఈ యొక్క 15 రోజులు ఈ ఆగస్టు మాసం అంతా కూడాను ఆనందంగా జీవించడానికి మార్గాలు ఏర్పడతాయని చెప్పవచ్చు. అన్ని విధాలుగా నూతన వ్యక్తుల పరిచయము, అలాగే మీరు చేసేటువంటి చిన్న చిన్న వ్యాపారాల్లో మీకు అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. ఆనందకరంగా జీవిస్తారు. కాకపోతే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. కొంతవరకు ఈ యొక్క బాడీ పెయిన్స్తో ఇబ్బంది పడే అవకాశాలు ఈ యొక్క మిథున రాశిలో జన్మించిన మహిళలకి ఏర్పడబోతుంది. ఇక 16 తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుంది, మంచి చెడు, ఆదాయము వ్యయము అనేటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకు కూడా గమనిక, శ్రావణ అమావాస్య ఈ 22వ తారీఖు అనగా 23 కూడా అమావాస్య ఉంది. చతుర్దశితో కూడుకున్నటువంటి అమావాస్య 22వ తారీఖు రోజున కాబట్టి విశేషంగా పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అనుకూలమైన రోజు. కాబట్టి తండ్రి వైపు భర్త వైపు 6 తరాలు, తల్లి వైపు భార్య వైపు 3 తరాలలో ఏవైనా దుర్మరణాలు కనుక ఉన్నట్లయితే, అనగా road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, 60 సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా, పెళ్లి కాకుండా చనిపోయినా, పిండ ప్రదానాలు పెట్టకపోయినా, ఇవన్నీ పితృశాపాలు అని అంటారు. ఈ యొక్క పితృశాపంలో ఏం జరుగుతుంది అంటే అనుకున్న పని సజావుగా పూర్తి కాదు, పెళ్ళిళ్ళు కావు, సంతానం కలగదు, ఎన్ని పూజలు చేసినా ఆ పూజలు ఫలించవు, అన్నీ నోటిదాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతాయి, ప్రశాంతమైన జీవితాన్ని పొందలేరు, ఎప్పుడూ అనారోగ్యం పాలవుతుంటుంటారు, ఖర్చులు అనవసరంగా వృధాగా అయిపోతూ ఉంటుంటాయి, నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. ఇన్ని సమస్యలు కేవలం ఒక్క పితృదోషం వల్లనే కాబట్టి ఇట్టి పితృదోష నివారణకి 22వ తారీఖు రోజున జరిపించేటువంటి కార్యక్రమంలో మీరు పాల్గొనే ప్రయత్నం చేయండి. అలాగే ఈ యొక్క 20వ తారీఖు లోపల మీ గోతనామాలు నమోదు చేసుకోండి. 22వ తారీఖు రోజున చక్కగా జరిపించి మనం వస్తాం. ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా వచ్చే సంవత్సరం కల్లా మీ యొక్క సంకల్పం నెరవేరుతుందని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే 16వ తారీఖు రోజున అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయం, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో లాభాలు అనేటువంటివి కలుగుతాయి. 17, 18 మాత్రం ఆందోళనగా ఉంటుంది, ఖర్చులు అధికంగా ఉంటాయి, మానసికమైన ప్రశాంతత లోపిస్తుంది, ఏ పని చేయాలన్న ఆసక్తిగా ఉండదు, భయంగా ఉంటారని చెప్పవచ్చు. ఇక 19, 20వ తారీఖులో కనుక చూసుకున్నట్లయితే రాని బాకీలు వసూలవుతాయి, పాత పనులన్నీ కూడాను పూర్తి చేసుకుంటారు, విందులు వినోదాలు కుటుంబ సభ్యులతో పాల్గొంటారు, ధనపరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పవచ్చు. 21, 22వ తారీఖుల్లో ఖర్చులు వృధాగా అవుతాయి. అంటే గృహోపకరణాలకి, విలువైన వస్తువులకి మీరు ఖర్చులు పెట్టవలసినటువంటి పరిస్థితి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఉన్నప్పటికీ ఏదో ఒక మానసికమైనటువంటి ఆందోళన మీకుంటుంది. మాట మాట పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. ఇక 23, 24, 25 తేదీల్లో ఉద్యోగ సంబంధంగా ఎదురు చూసేటువంటి వ్యక్తులకి మంచి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. అలాగే రాని బాకీలు వసూలవుతాయి. కింది స్థాయి వాళ్ళతో సహాయ సహకారాలతో మీకున్నటువంటి పనులన్నీ కూడా చక్కదిద్దుకుంటారు. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక 26, 27 తారీఖుల్లో వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. అలాగే ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ధనపరమైనటువంటి సమస్యలు తీవ్రమవుతాయి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. గృహ మరమ్మతులకి, వాహన మరమ్మతులకి ఖర్చులు అవుతాయని చెప్పవచ్చు. ఇక 28, 29, 30 తేదీల్లో మీకు అనారోగ్యం చేసే అవకాశాలు గోచరమవుతున్నాయి. ముఖ్యంగా అజీర్తితో ఇబ్బంది పడే అవకాశం, శ్వాస సంబంధంగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఇక 31వ తారీఖు రోజున రాని బాకీలు వసూలు అవ్వడము, ధనపరమైనటువంటి సమస్యలు తీరడము, అన్ని విధాలుగా అనుకూలంగా ఉండడం అనేటువంటిది చెప్పవచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే 26, 27, 28, 29, 30 ఈ 5 రోజుల్లో జాగ్రత్తలు పాటించండి. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారికి సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కూడాను చంద్రశేఖర అష్టక పారాయణం రోజుకి 3 సార్లు పఠించండి. అన్ని విధాలుగా బాగుంటుంది. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.